Audio Jungle.
పత్రికా సమావేశానికి చేసినటువంటి ఉమ్మడి పార్టీ నాయకులకు, అదేవిధంగా మన బీజేపీ మండల అధ్యక్షులు నూకసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, జనసేన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేష్, సురేష్ గారికి, అదేవిధంగా మా చిలకపాటి వెంకటేశ్వర్లు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, అదేవిధంగా మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా గత 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో, ఈ రాష్ట్రం, దేశం, ప్రపంచంలోనే పేరుగాంచిన దేవాలయం ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ దేవస్థానంలో గతంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం లంచ దాహం తీరక, వారికి డబ్బు పిచ్చి ఆనక, వారు చివరికి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా అవినీతికి పాల్పడి పాల్పడి దోసుకున్నది చాలక, స్వామివారి ప్రసాదం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ఒక్క రెండు ముక్కలు పెడితే కళ్ళొద్దుకొని, చెప్పులిప్పి పక్కన పెట్టి కళ్ళొద్దుకొని ఆశీర్వాదంగా భావించి తినే ప్రసాదాన్ని కూడా కలుషితం చేసినటువంటి వారు వారి యొక్క కల్తీని ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో పేరుగాంచిన ఎన్డీడీబీ పరిశోధన కేంద్రం ఏదైతే ఉందో గుజరాత్లో, అక్కడ టెస్ట్ చేయిస్తే దీనిలో కొన్ని జంతు కళేబరాలకు సంబంధించినటువంటి నూనెలు, కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పి నిర్ణయించడం జరిగింది. దరిమిలా ఆ యొక్క రిపోర్టు ప్రకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక ప్రెస్ సమావేశంలో మాట్లాడటం జరిగింది. కలియుగ దైవంలో కూడా ఈ కల్తీ వ్యాపారం చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఆయన ఇచ్చిన రిపోర్టు కాదు, ఈ రాష్ట్రంలో ఇచ్చిన రిపోర్టు కాదు, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన రిపోర్టు, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఏదైతే పెట్టిన పరిశోధన కేంద్రంలో ఇచ్చిన రిపోర్టు, దాని ప్రకారం వారు మాట్లాడారు. సిగ్గు లజ్జ లేక ఈరోజు మరలా ప్రజల దగ్గరికి వచ్చి ఏ ముఖం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గు సేటుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీకు తిరుపతి లడ్డులో ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భావన లేకుండా ఎవరు కూడా ఇస్తే ప్రసాదంగా తీసుకుంటారు. వారందరూ కూడా ఈ 10 రోజుల నుంచి ఎంతో మనోవేదంతో బాధపడుతున్నారు. అది గమనించండి వైసీపీ నాయకులారా, మీకు సిగ్గుంటే. అది గమనించకుండా ఎదురుదాడి ఏంది? మీరు చేసిన ఏదైతే లోపాన్ని సరిదిద్దుకొని ఈ హిందూ జాతికి క్షమాపణ చెప్పాల్సింది పోయి మీరు మళ్ళీ ఎదురుదాడి. బోగోలు నేను ఒక బృందం పెట్టింది, భజన బృందం. ఆ బృందంకే సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ జాతీయ నాయకత్వాన్ని విమర్శించే స్థాయి మీకుందండయా? ఏమయ్యా అంత పెద్ద స్థాయికి నాయకులు వాళ్ళకు ఉండే దీనిలో సర్టిఫికేట్ మీరు ఇవ్వాలనా? దీని గురించి సిట్ వేస్తే అదొక చెత్త కాగితం. మీరేసిన సిట్లు ఉన్నాయా? మీరేసిన సిట్లు అన్నింటిలో వేసి అన్నీ ఎంతమందిని జైలుకి పంపించారా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని? మీ సిట్లు పుణ్యం. ఈరోజు సిట్ అంటే మీరు అదొక చిత్తు కాగితం, అదొక వేస్ట్, మీరు ఒక వేస్ట్ కాదు ముందు. రెండోది, మీరు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం జగన్ కుటుంబం అంటున్నారో, అసలు జగన్ కుటుంబం హిందువా క్రిస్టియనా? జగన్ కుటుంబం యొక్క తాత, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత వెంకటరెడ్డి 1925 సంవత్సరం నుంచి వారికి హిందువులా క్రిస్టియన్లా? మీరు ఏ రోజైనా సతీ సమేతంగా వచ్చి హిందూ యొక్క దేవాలయంలో పాల్గొని ఏ రోజైనా ఆశీర్వాదాలు తీసుకున్నట్టు, మొక్కున్నట్టు కానీ, దండం పెట్టినట్టు కానీ దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? జగన్ రెడ్డి గారు, ఏ బాబు, మీ జగన్ రెడ్డి గారు గురించి నేను అడుగుతున్నా. పుణ్యక్షేత్రం తిరుపతి దేవస్థానంలో కార్యక్రమాలు జరుగుతుంటే ఎవరైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ మంత్రి అయినా వారు సతీ సమేతంగా పోతారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఏనాడైనా చేశాడమ్మా ఈ ముఖ్యమంత్రి? చెయ్యలా. ఎందుకు? హిందూ ధర్మం ఉన్నా, హిందూ ఆచారం ఉన్నా, ఈ భారతీయ సనాతన ధర్మం ఉన్నా మీ జగన్కి ఇష్టం లేదు. ఆనాడు మీ యొక్క నాయకుడు నాన్న 7 కొండల్ని 2 కొండలు చేయాలని చెప్పి తలపెట్టి కాలగర్భంలో కలిసిపోయాడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మరలా మీరు ఈ యొక్క తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి అక్కడికి భక్తులు రాకుండా కుట్ర పన్నాలనే ఉద్దేశంతో మీరు చేసిన పన్నాగం బట్టబయలైంది. దీనికి మీరు అనుభవించాల్సిన సందర్భం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీరు నిన్న మొన్న పెద్ద రచ్చలు చేస్తున్నారు. ఈ దేశ ప్రథమ పౌరుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, సోనియా గాంధీ గారు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్తే డిక్లరేషన్ ఒకటి ఉంటుంది అక్కడ. ఎవరైనా అన్య మతస్థులు అక్కడికి వెళితే ఎవరిని కులం మతం ఏమి అడగరాడ. నీ కులం ఏంది, నువ్వు వాడా నీ మనసుకు నువ్వు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఎవరైనా నేను ఈరోజు అక్కడికి దేవుడి మీద నమ్మకంతో వెళ్తున్నానని చెప్పి ఒక సంతకం పెట్టి వెళ్తే చాలు. గతంలో ఎంతమంది మేధావులు పోయారు నీకన్నా, జగన్ రెడ్డి నీకన్నా మేధావులు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు, ఈ భారతదేశాన్ని గర్వించదగినటువంటి బిడ్డలు అక్కడికి వెళ్ళొచ్చారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతయా, నువ్వు సంతకం పెట్టనంటావు, లోపలికి పోతానంటావు, మరి ఇన్ని రోజులు ఎడ్డపోయానంటావు. అధికారం 5 సంవత్సరాలు ఉంది కాబట్టి నువ్వు వెళ్ళావయ్యా. 5 సంవత్సరాలని అధికారం అడ్డం పెట్టుకొని నువ్వు వెళ్ళావు, లేకపోతే నువ్వు గేటు కట్టు కూడా వెళ్ళావు. పోతే నీ యొక్క గుండె దడతో అధికారం మెట్లు ఎక్కలేకపోయావు నువ్వు. ఆ మెట్లు ఎక్కలేక ఈ కుంటి సాగలను చూపించావని చెప్పి ఈ సందర్భంగానే తెలియజేస్తున్నా. మీరు నిన్నంతా పెద్ద సమావేశంలో చెప్తారు, తెలుగుదేశం 100 రోజుల్లో ఏమి చేయలేక ఈ యొక్క ఈ పథకం పొందిందని. తెలుగుదేశం 100 రోజుల్లో ఏమైతే చెప్పిందో 6 అన్నారు. ఏ పథకాలైనా వచ్చిన ఎమ్మటే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగికి డిఎస్సికి 16,000 మంది ఉద్యోగులకి మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. 2, 3,000 నుంచి 4,000 పింఛన్కి ఎమ్మటే అమలుపరచడం జరిగింది. దానికి అరియర్స్లో భాగంగా 3,000 ఎక్స్ట్రా కలిపి మొదటి నెలలో 7,000 ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రైతుల యొక్క శాపంగా ఏదైతే మీరు తీసుకొచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ని మళ్ళా 175 కేంద్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే మేము చెప్పిన హామీలో భాగంగా 3 సిలిండర్లు ఉన్నాయో రేపు దీపావళికి ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయటం జరిగింది. చివరికయ్యా మీ ఈ నియోజకవర్గంలో మీ శాసనసభ్యులు 5 సంవత్సరాల ఇంటి ముందు రోడ్డు వేసుకునే దిక్కు దివానా లేకపోతే ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి మా ప్రీతమ నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి నీ ఇంటి ముందు రోడ్డు వేసినాక నీకు దిక్కు లేదు, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు మీరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే కాదు, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు 5 సంవత్సరాలు చేయింది ఏదంటే రాండి, మేము ఛాలెంజ్కి వస్తాం, ఊరిగా ఊకదప్పుడు ప్రసంగాలు వద్దని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా శాసనసభ్యుడు చెప్పాడు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తాను, ఈ నియోజకవర్గాన్ని కావాలని కనకపట్నంగా చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్పాడు. ఇంకొకటి కూడా మీకు సిగ్గు లజ్జ ఉంటే నేను ఒక్కటే అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో వందలాది హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి. ఎక్కడైనా ఒక్కనన్నా పట్టుకొని దోషులను చేసి శిక్ష వేశారా? అంత దూరం ఎందుకయ్యా? మీరందరూ మా దైవం అంటారు. మన పక్కనే ఉన్నాడు వెంకటేశ్వర స్వామి, మన పక్కనే 3 కిలోమీటర్లు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి రథం తగలబడిపోతే ఈ రోజుకి ఎవరన్నా మీరు పట్టుకొని వాళ్ళు దోషం చేసి శిక్షించారని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రం మొత్తం అడిగే హక్కు మీకు లేదు. కనీసం మన పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో రథం తగలబడిపోతే మీరేమన్నా కనుక్కున్నారా? మీ ఎమ్మెల్యే ఏమైనా కనుక్కున్నాడా? మీ ప్రభుత్వం ఏమైనా కనుక్కుందా? హిందూ దేవాలయాలు, హిందువులు అంటే మీకు పట్టదా? ఈ జాతి అంటే మీకు పట్టదా? అంత దూరం కూడా పడలే. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి అది ఏమన్నా పట్టుకున్నారు? ఒక్కనన్నా ఎవరినో పిచ్చోడిని చూపించి అమాయకుణ్ణి వాడిని బలిపశం చేయాల్సి నిజమైన దోషులు ఎవరో పట్టుకోగలిగారా అని నేను సందర్భంగా అడుగుతున్నా. ఒక ఆయన చెప్తాడు, ఆయన పరమటపల్లి ఆయన చంద్రబాబుకి ఉరి, ఒరే దౌర్భాగ్యుడా, ఊరి అంటే తెలుసు నీకా? ఊరేసే స్థాయి నీదే, చంద్రబాబు ఊరేసే స్థాయి నీదే. చంద్రబాబు ఊరేసే స్థాయి కాదు, చంద్రబాబు ఎంక్వైరీ మీ పెద్దోళ్ళందరూ, మీ పార్టీ పూర్వీకులు, మీ పార్టీ పెద్దోళ్ళందరూ ఆయన ఏదో చెయ్యాలనే వాళ్ళే పోయారు నాయన. ఆఫ్టర్ ఆల్ మీరెంత బాబు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి, మాట్లాడే భాషకి గౌరవం ఇవ్వండి. ఎదుటోళ్ళు మాట్లాడితే బాధపడే యొక్క తత్వం మీకుంటే మరొకరి గురించి ఈ విధంగా మాట్లాడబాకండి. ఏదైనా విమర్శలు చేయండి, ప్రభుత్వం లోటుపాట్లుంటే అది కానీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మీకు అదే విధంగా తగు మర్యాద చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
పరిధిలోనే నువ్వు ఉండాలి. మా నాయకుడిని నువ్వు విమర్శించే పరిధి సమయం అయితే నీది కాదు. నువ్వు మా నాయకుడికి సిగ్గుందని అడిగావు, నీకు సిగ్గుందా? నువ్వేం ఛాలెంజ్ చేసావు మాతో ఎలక్షన్లో? నేను గుండు కొట్టించుకొని ఛాలెంజ్ చేసావు, నువ్వు రాజకీయానికి తీర్మానం చేస్తాను, ఏం చేసావు? నీకు సిగ్గుందా అసలు? మా నాయకుని అంత అర్హత నీకుందా అసలు? నువ్వు పవన్ కళ్యాణ్ అర్హత నీకుందా? అయ్యా మేకల సీను, మేకలు కాసుకుని మేకలు మాట మాట్లాడుతున్నావు నువ్వు. మా మెట్లు దొడుచుకుంటున్నాడా? ఎక్కడ మెట్లు దొడుచుకుంటున్నాడు? ఆ అర్హత నీకుందా? నీకుందా? ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? మా చంద్రబాబు నాయుడు పైకి వచ్చి ప్రమాణకం చేయాలి తల్లి బిడ్డలతో. నువ్వు రా ప్రమాణకానికి, నేను వస్తా ప్రమాణకానికి. నేను సంవత్సరానికి 3 సార్లు తిరుపతికి పోతా. నేను కూడా చూస్తాను లడ్డూలు ఎంత కల్తీ ఉందో నేను చూస్తున్నా. నేను పోతే కనీసం 50 లడ్లు కలిసి ఇంటికి కొనుక్కొని వస్తా నేను. కానీ ఇంటికి వచ్చే పొడి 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 రాలిపోతాయి. 10-15 ఏళ్ళు తిరుపతి కొండపోతున్నా నేను. నేను కూడా గమనించి దాని గురించి మాట్లాడే అధికారం నీకు లేదు. నువ్వు మా నాయకుని విమర్శిస్తే మేము ఒప్పుకునే ప్రశ్నే లేదు. నువ్వు ఎట్ట మాట్లాడాలో పద్ధతిగా ఉండి పద్ధతిగా మాట్లాడితే మంచిది చెప్తున్నా నేను. సిగ్గు ఎవరు సిగ్గులేదు, ఎవరు సిగ్గులేదు. నువ్వు ఆలోచించుకో ఒకసారి, నువ్వు చేసిన మాటలు మీరు చేసిన ఆలోచించుకోండి. మా నాయకుడికి సిగ్గులేదా?
మా నాయకుడు ఎక్కడ సిగ్గులేదు మా నాయుడికి అని అర్హత యోగత నీకు లేదు. నువ్వు చేసిన ఛాలెంజ్లు ఒక్కసారి మధ్య చేసుకుంటే బయటకు కూడా రావైతే నేనైతే అనుకున్నా ఇంకా మధ్యమైన రఘు బయటకు రాడని నేనైతే అనుకున్నా. కానీ నువ్వు ఇంతమందిలోకి వచ్చి మాట్లాడతావు నేనైతే అనుకోవాలా. ఇంకొకసారి మా నాయకుడి గురించి కానీ నువ్వు విమర్శిస్తే మటుకు నీకు పద్ధతిగా ఉండదని చెప్పని నేను విన్నపిస్తున్నా.
కానీ పవన్ కళ్యాణ్ కానీ విమర్శించే అర్హత ఉందా? మన స్థాయి ఎంత, మనం ఎంత? స్థాయిని మించి వాళ్ళని విమర్శించే హక్కు ఇతనికి ఉందా? వీళ్ళేంది వాళ్ళని విమర్శించేది? లడ్డు విషయానికి వస్తే లడ్డుది నేను ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తాను. ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తే ఈ 5 సంవత్సరాల్లో లడ్డు టేస్ట్ ఎంత ఉందనేది నాకు తెలుసు. ప్రతిరోజు లడ్డు తింటాను నేను. వాళ్ళ కానీ తెచ్చిన లడ్డుని మూడో రోజుకి అది దాని కలర్ మారిపోయి దాని వాతావరణం మారిపోతుంది. ఈ రోజు మళ్ళీ మొన్న నేను పోయాను, ఇప్పుడు 20 రోజుల నుంచి లడ్డు నా దగ్గర ఉంది. ప్రతిరోజు నేను లడ్డు తింటా, ప్రతిరోజు ఉదయం సాయంకాలం లడ్డు తింటా. ఆ లడ్డు టేస్ట్కి అది వరకు ఉన్న లడ్డు టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. లడ్డులో నెయ్యిలో మార్పు లేదని అనడానికి వీళ్ళెవరు? వీళ్ళకేం తెలుసు? ఈ రఘు ఎప్పుడైనా తిరుపతి పోయి ఉంటాడా? తిరుపతి నుంచి లడ్డు తెచ్చి ఉంటాడా? తిరుపతి లడ్డు ఎప్పుడైనా తిన్నాడా? తిన్న వాళ్ళకి తెలుస్తుంది దాని ఎంత టేస్ట్ ఉంది, ఎంత ఇది ఉంది అనేది. ఏది తెలియకుండా ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి మేము ఇది చేస్తామంటే చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించే అర్హత ఉందా వీళ్ళకి? ఆ రైట్ ఉందా? వీళ్ళ స్థాయి ఎంత, వీళ్ళెంత? వీళ్ళేంది చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించేది? ఒక మనిషికి ఒక స్థాయి ఉండాలా, ఆ మనిషికి విమర్శించే గట్స్ ఉండాలా. వీడెంత, వీడి కెపాసిటీ ఎంత, వీడెంత? వీడు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని బీజేపీని విమర్శిస్తారా? ఒక మనిషి అర్హత ఎంత, అర్హతను బట్టి విమర్శించాలా. నీ స్థాయిని మించి విమర్శిస్తే ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు గారిని విమర్శించే అంత శక్తి నీకుందా? నువ్వెంత, నీ అధికారం ఎంత? చంద్రబాబు నాయుడు నువ్వు విమర్శించేది ఏంది? విమర్శించాలన్నా ఒక అర్హత ఉండాలా. లడ్డు విషయంలో తెలియదు, ఏ రోజు నువ్వు తిరుపతికి పోయి ఎరుగువు. ఆయన మొన్న చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మేము 4 గోడల మధ్య బైబుల్ చదువుతామని. 4 గోడల మీద బైబుల్ చదివితే డిక్లరేషన్ ఇవ్వమన్నారు. డిక్లరేషన్ ఇవ్వమంటాలో తప్పే ఉంది. నువ్వు అన్య మతస్థుడి కాదు, నేను ఈ మతస్థుడినే ఇవ్వు, అది ధర్మంగానే అడిగారు. దాన్ని కూడా అధర్మంగా పెట్టి ఈ విధంగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది మేము చాలా ఖండిస్తున్నాం. ఈ విధంగా తీవ్రంగా పెద్ద చిన్న గురువుదయం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా తప్పు. ఈ తప్పును ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీని గురించి మేము ఎంత దూరమైనా పోరాడతాం, ఎంత దూరమైనా పోతాం. నాకు ఈ అవకాశం కల్పించినందుకు పాత్రికేయులందరికీ దండాలు.